హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. వారం రోజుల నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు కదండి. ఊరు వెళ్ళామండి పెళ్ళికి, హైదరాబాద్ అయితే వెళ్ళామన్నమాట. ఇంకా వచ్చిన రోజు షూట్ చేసిన వీడియో అండి. వారం రోజులు ఇంట్లో లేం కదా, ఇల్లంతా దుమ్ము అయితే పట్టిందనమాట. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే వచ్చామండి. రాగానే ఫస్ట్ అయితే విండోస్ అన్నీ ఓపెన్ చేస్తున్నాను. దుమ్ముగా అయిపోయిందండి ఇల్లంతా, వారం రోజులు లేం కదా, మొత్తం అంతా క్లీన్ చేద్దామని ఫస్ట్ అయితే బాల్కనీ డోర్స్ విండోస్ అన్నీ అయితే ఓపెన్ చేశానన్నమాట. ఇంకా తర్వాత వాకిలి తుడిచి ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. వాచ్మెన్ వాళ్ళకి చెప్పెళ్ళాను, రోజు వాకిలి తుడిచి ముగ్గు వేయమని, తనైతే వేసిందనమాట. ఇంకా అలాగే ఇంట్లో మనీ ప్లాంట్స్ కూడా ఉన్నాయి, అవి అయితే బయట పెట్టానండి కుండీలు. ఎప్పుడు ఊరెళ్ళినా తనకి చెప్పైతే వెళ్తాననమాట. తను చక్కగా నీళ్ళు అయితే పోస్తుందండి. అలాగే వాకిలి తుడిచి ముగ్గు కూడా వేసిందనమాట. శ్రావణ మాసం కదండి, ముగ్గు లేకుండా ఉంటే బాగుండదనేసి ఇంకా రోజు తుడిచి ముగ్గు అయితే వేయమని తనకైతే చెప్పెళ్ళాను. తను కూడా చక్కగా రోజు వారం రోజులు ఊడ్చి ముగ్గు అయితే వేసిందండి. ఇంక ఈరోజు నేను వచ్చాను కదా, ఇంకా నేను రాగానే ఫస్ట్ అయితే వాకిలి తుడిచి ముగ్గు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈరోజు కూడా వచ్చిందండి. నేను వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే వచ్చింది తను. వచ్చి మీరు వచ్చారమ్మా ముగ్గు వేసేసుకున్నారా అనేసి వెళ్ళిపోయిందనమాట. ఇంకా తను వచ్చే లోపల నేనైతే ఫైవ్కి వచ్చేసామని చెప్పాను కదండి. ఇంకా రాగానే ముగ్గు అయితే పెట్టేశానమాట. ఇంక ఇక్కడ ముగ్గులో వేస్తున్నది పసుపు కుంకుమ కాదండి, కలర్స్ అనమాట. ఇంతకుముందు కూడా చెప్పాను నేను, అయినా ఒక సిస్టర్ అయితే వీడియోలో అడిగారనమాట, అందుకని చెప్తున్నానండి. ఇవి పసుపు కుంకుమ కలర్స్ అండి. ఎల్లో కలరు రెడ్ కలర్ అయితే వేస్తున్నాను. మామూలుగా అయితే శుక్రవారం శనివారమే వేస్తానండి. ఇది శ్రావణ మాసం కదా, అందుకని ఈ నెల రోజులైతే ఇలాగా ముగ్గులు అయితే పసుపు కుంకుమ కలర్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఊరెళ్ళే ముందు రెగ్యులేటర్ అయితే తీసేస్తానండి సిలిండర్ నుంచి. నేను ఎక్కువ రోజులు వెళ్తే భయం అనమాట నాకు, గ్యాస్ లీక్ అవుతుందేమోనని. ఇంకా రెగ్యులేటర్ పూర్తిగా తీసేసి సిలిండర్ అయితే క్లోజ్ చేస్తానన్నమాట. ఇంకొచ్చిన తర్వాత అయితే మళ్ళీ అదైతే పెట్టేశాను. ఇంక ఇంట్లో అయితే ఒక పాల ప్యాకెట్ అయితే ఉందండి, అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళానమాట. ఇంకా రాగానే దాన్ని వాటర్లో వేసాను. తర్వాత అయితే పాలు కాచేసి కాఫీ అయితే కలుపుకుంటున్నానండి. వారం రోజుల నుంచి సరిగ్గా కాఫీ అయితే తాగలేదండి. అక్కడ కాఫీ కలిపిచ్చారు కానీ ఎందుకో నచ్చలేదనమాట. మన ఇంటికి వచ్చి మన చేతితో కలుపుకొని తాగితే ఆ తృప్తే వేరు కదండి. అందులోనూ నాకు కాఫీ పిచ్చి అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత కాఫీ తాగకపోతే ఏదో ఆ రోజు ఎంత తిన్నా ఏం చేసినా మార్నింగ్ కాఫీ తాగకపోతే మాత్రం చాలా చిరాగ్గా ఉంటుంది. కాఫీ పిచ్చిదానండి. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా కాఫీ అయితే కావాలన్నమాట నాకు. ఇంకా రాగానే ఫస్ట్ అయితే కాఫీ కలుపుకొని తాగేసాను. ఇంకా మా వారైతే కప్పులో ఇస్తే తాగరండి కాఫీ, ఆయనకి కప్పులో కాఫీ తాగినట్టు ఉండదంట. నాకేమో గ్లాస్లో తాగితే తాగినట్టుండదు, అందుకని కప్పులో నాకు గ్లాస్లో ఆయనకైతే కాఫీ కలిపేసుకొని తాగేసాము. ఇంకా తర్వాత అయితే పని స్టార్ట్ చేశానండి. బాల్కనీలో చూడండి ఎంత దుమ్ముందో, ఇసుక దుమ్ము ఆకులు గాలి బాగా వచ్చినట్టుంది, మొత్తం చెత్త చెత్త అయిపోయిందండి. ఇంకా ఫస్ట్ అయితే బాల్కనీ క్లీన్ చేస్తున్నాను. ఈ చెత్త అంతా ఊడ్చేసి తీసేసి కడిగేశానండి. చాలా దుమ్ము అయితే ఉందన్నమాట. ఇల్లంతా కూడా దుమ్ము దుమ్ముగా ఉందండి. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇన్ని రోజులు ఊరు వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట.
ఇంక ఇవన్నీ అయితే ఎక్కువ నీళ్లు పోస్తే మళ్ళీ కింద వాళ్ళ ఫ్లాట్లోకి వెళ్తాయండి. అందుకని కొంచెం నీళ్లు వేసి గ్రిల్ అంతా అయితే కడిగేస్తున్నాను అనమాట. దుమ్ము బాగా ఉంది, మళ్ళీ బట్టలు అవి ఆరేసుకోవాలి ఇక్కడే. అందుకనేసి ఫస్ట్ అయితే బాల్కనీ అంతా నీళ్లు పోసి శుభ్రంగా అయితే కడిగేశాను. ఇది కడగడానికి రెండు బకెట్ల నీళ్ళు అయితే పట్టాయండి, అంత దుమ్ము అయితే ఉందన్నమాట. ఫస్ట్ చీపితో తోసేసి తర్వాత అయితే ఇలా వైపర్తో తోస్తున్నానండి. మొత్తం అంతా క్లీన్ చేసేసాను. ఇంక ఇది ఆరిపోతుంది. తర్వాత వాష్ ఏరియా కూడా క్లీన్ చేశానండి. వాష్ ఏరియాలో కూడా బాగా దుమ్ము అయితే ఉందన్నమాట. ఇంక ఇదంతా కూడా నీళ్ళేసి కడిగేశాను. ఫస్ట్ అయితే బాల్కనీ, వాష్ ఏరియా, వాకిట్లో ముగ్గు ఇవైతే చేసి తర్వాత ఇంట్లో పని అయితే చేసుకున్నానండి. ఇంక ఈ బట్టలారేసే స్టాండ్ కూడా లోపల పెట్టేసి వెళ్ళాను అనమాట. ఇంకా బాల్కనీ ఆరిన తర్వాత అయితే ఈ విధంగా బయట అయితే పెట్టేస్తున్నాను. మాకు సిక్స్ నుంచే బాల్కనీలోకి బాగా ఎండ అయితే వస్తుందండి. ఇంకా బెడ్షీట్స్ ఇలాగ దివాన్ షీట్స్ ఇవన్నీ అయితే తీసేస్తున్నాను అనమాట, వాషింగ్ మిషన్లో వేసేద్దామని. మాకు రెండు బెడ్రూమ్లో రెండు బెడ్స్ అయితే ఉన్నాయండి. వాటి బెడ్షీట్స్ కూడా తీసేసాను. తీసేసి ఇలాగ దివాన్ది కూడా తీసేస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ అయితే వాషింగ్ మిషన్లో వేసేస్తాను. ఇవి అవడానికి ఒక వన్ అవర్ టైం అయితే పడుతుంది కదా, ఇలాగ మిగతా పని అయితే చేసుకోవచ్చు అనమాట. అందుకని ఫస్ట్ ఇవన్నీ అయితే దులిపేసి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశానండి. ఎప్పుడు ఊరెళ్ళినా రాగానే ఇవన్నీ అయితే కంపల్సరీగా చేసేస్తానండి. బద్దకించను అనమాట. ఇల్లు దుమ్ము దుమ్ముగా ఉంటే ఏ పని చేయబుద్ధి కాదు నాకు. మా వారైతే తిడుతున్నారనమాట ఒక పక్క నుంచి, ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని చేసుకోవచ్చు కదా, వెంటనే చేయాలా అని. ఎందుకో తెలియదండి. సూట్ కేసులు కూడా రాగానే ఖాళీ చేసేస్తాను ఎప్పుడు ఊరెళ్ళినా. పెళ్ళికి వెళ్ళాం కదండి, కొంచెం లగేజ్ ఎక్కువగానే తీసుకెళ్ళాము. వన్ వీక్ అయితే వెళ్ళామండి మేము పెళ్ళికి. సో బట్టలు అయితే చాలా ఎక్కువే తీసుకెళ్ళామన్నమాట. ఇంకా వాష్ చేసేవన్నీ తీసేస్తున్నాను. వాడినా వాడకపోయినా తీసుకెళ్ళిన బట్టలన్నీ ఉతికేస్తానండి. ఎందుకంటే మళ్ళీ ఇడిచిన బట్టలు అన్నీ కలిపేసి తీసుకొస్తాం కదా సూట్ కేసులో, మళ్ళీ అవి వాడడం ఇష్టం ఉండదు అనమాట. అందుకనే రాగానే ఫస్ట్ అయితే బట్టలన్నీ అయితే ఖాళీ చేస్తున్నాను. సూట్ కేసులు ఉతకవలసినవన్నీ పక్కకైతే పెడుతున్నానండి. మామూలుగా వేసుకునేవైతే అన్నీ నేనే ఉతికేస్తాను. ఒకవేళ పట్టు చీరలు, పట్లంగాలు, పాపవి అలాంటివి ఉంటే మాత్రం డ్రై వాష్కి అయితే ఇచ్చేస్తానండి. అవన్నీ అయితే పక్కకు పెడుతున్నాను అనమాట. ఇంక ఇటు సైడ్ వేసేవన్నీ నేనే ఉతికేస్తాను. ఇవన్నీ చేత్తోనే ఉతుకుతానండి. బయటకు వేసుకెళ్ళే బట్టలు కానీ, శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ అన్నీ నేను హ్యాండ్ వాష్ చేస్తానండి. వాషింగ్ మిషన్లో అయితే వేయను అనమాట. ఇంక ఇవి పట్టువన్నీ అయితే డ్రై వాష్కి ఇద్దామని పక్కకైతే పెట్టేస్తాను అనమాట. మామూలుగా అయితే నేను షాంపూ వాష్ కూడా చేస్తానండి. అయితే లాస్ట్ టైం చేస్తానన్నమాట. ఇంక ఈసారి డ్రై వాష్కి ఇచ్చేద్దామని పక్కకైతే పెట్టేశాను. ఇంకా సూట్ కేసులు ఖాళీ చేసిన తర్వాత ఆ సూట్ కేసులన్నీ దులిపేసి కొంతసేపు అయితే ఎండలో పెడతానండి. తర్వాత అయితే అటక మీద పెట్టేస్తానమాట. ఇంక ఇక్కడైతే డస్టింగ్ చేస్తున్నానండి మొత్తం.
దుమ్ము దుమ్ము అయిపోయిందని చెప్పాను కదా, నేనేం లిక్విడ్స్ ఏమీ వాడనండి, తడి క్లాత్తోనే తుడిచేస్తాను. ఫస్ట్ పొడి క్లాత్తో తుడిచి తర్వాత అయితే తడి క్లాత్ అయితే తుడిచేస్తాను అనమాట. నీట్గా ఉంటుంది. మామూలుగా ఇంట్లో ఉంటే డైలీ క్లీన్ చేస్తానండి. ఇంకా వన్ వీక్ లేం కదా, దుమ్ము కొంచెం ఎక్కువగానే పడిందనమాట. ఇంకా ఫస్ట్ అయితే డస్టింగ్ అయితే చేసేస్తున్నాను. పాప అయితే వీడియో తీసి హెల్ప్ చేసిందండి. మేము మొన్న మార్నింగ్ వచ్చామన్నమాట. ఇంకా మా వారికి కూడా ఆఫీస్ టైం అయిపోతుందండి. కొండ మీద డ్యూటీ అంటే మార్నింగే ఉంటుందన్నమాట. ఇక్కడ బెడ్షీట్స్ అవన్నీ తీసేసాను కదండి, బెడ్ కూడా ఒకసారి అయితే తుడిచేస్తున్నాను అనమాట. త్రీ ఫోర్ డేస్కి ఒకసారి బెడ్షీట్స్ అయితే మారుస్తూనే ఉంటానండి నేను. మార్చినప్పుడల్లా ఇలాగ మంచం అంతా అయితే తడిబట్టతో క్లీన్ చేసేస్తాను. అలాగే డోర్స్ అన్నీ కూడా క్లీన్ చేశాను. ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే చేసేసానండి. ఎందుకో బాగా దుమ్ము వచ్చేసింది. డోర్స్ అన్నీ వేసున్నా కూడా అంత దుమ్ము ఎలా వచ్చిందో తెలియదు. మొత్తం అయితే దుమ్ము దుమ్ము అయిపోయింది అనమాట ఇల్లంతా. ఇంకా రాగానే ఫస్ట్ అయితే మొత్తం అంతా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా డస్టింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇల్లు అయితే ఊడుస్తున్నానండి. ఇంక ఇల్లు ఊడ్చేసి తడిబట్ట పెట్టేసామంటే ఇంక ఇంటి పని అయితే అయిపోతుంది నాకు. ఇలా ఇల్లు ఉంటే అసలు ఏ పని అవ్వదండి నాకు. చచ్చినా అలా సైలెంట్గా అయితే ఉండలేనమాట నేను. ఖచ్చితంగా మొత్తం రాగానే క్లీన్ చేసేస్తాను. మార్నింగ్ సెవెన్కి అంతా ఇల్లు అంతా క్లీన్ అయిపోతుందండి, హ్యాపీగా ఉంటుందన్నమాట. అలా అయితే ఒకవేళ రెస్ట్ తీసుకుందామన్నా అస్సలు పడుకోబుద్ధి కాదండి నాకు ఇల్లు ఇలా ఉంటే. అందుకని ఫస్ట్ రాగానే అయితే క్లీన్ చేసేస్తున్నాను. పెళ్ళిలో సరిగ్గా నిద్ర లేదండి. అంటే అందరం కలవ కలవ కలుస్తాం కదా, అలా కబుర్లు చెప్పుకుంటూ అలా టైంపాస్ అయిపోయిందనమాట. అసలు సరిగ్గా నిద్ర లేదు పెళ్ళిలో. వన్ వీక్ సరిగ్గా నిద్ర అయితే పోలేదనమాట. ఇంక ఇల్లు అయితే తుడిచేస్తున్నానండి. కొంచెం ఫినాయిల్ అయితే వేసి ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. డెటాయిల్ కూడా వేస్తానండి నేను. మొత్తం అంతా వేసి ఇల్లు అయితే నీట్గా క్లీన్ అయితే చేసేస్తాను. ఇంకా బెడ్షీట్స్ అయితే ఇప్పుడే వేయనండి, పరుపులు అయితే కొంచెం గాలికి అలా ఉంచేస్తానమాట. సో మధ్యాహ్నం అయితే వేస్తాను. ఇల్లు తుడిచేటప్పుడు ఎవరైనా తొక్కితే భలే కోపం వస్తుంది, మీకు కూడా అలాగే వస్తుందా? మా వారు అటు ఇటు నడుస్తున్నారు, ఇంకా గట్టిగా అరిస్తే మళ్ళీ సైలెంట్గా పక్క కూర్చున్నారనమాట. నాకు ఇల్లు తుడిచేటప్పుడు ఎవరైనా నడిస్తే చాలా కోపం వస్తుందండి. అడుగులు పడతాయి కదా, అంత కష్టపడి తుడుస్తున్నాం, ఒక ఐదు నిమిషాలు కదలకుండా ఉన్నారంటే ఫ్యాన్ గాలికి మొత్తం ఆరిపోతుంది. ఇంకా తర్వాత ఇల్లు తుడవడం అయిపోయిన తర్వాత వాటర్ ఫిల్టర్ కూడా క్లీన్ చేశానండి. వెళ్ళేటప్పుడే మొత్తం వాటర్ తీసేస్తాను, అందులోంచి తీసి ఖాళీగా ఉంచేసి వెళ్తాను. వచ్చిన తర్వాత ఒకసారి వాటర్ ఫిల్టర్ అయిన తర్వాత క్లీన్ చేసి ఆ నీళ్లు తీసేసి మళ్ళీ అయితే ఆన్ చేస్తానన్నమాట. ఇంకా వాటర్ బాటిల్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఫిష్ బౌల్ అన్నీ క్లీన్ చేశానండి. ఏదన్నా ఊరు వెళ్ళామంటే ఈ ఫిష్ బౌల్తోనే ప్రాబ్లం అండి. వాటిని తెలిసిన వాళ్ళు ఇంట్లో పెట్టేసి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా రాగానే అవైతే తీసుకొచ్చుకున్నాను, వాటిని కూడా క్లీన్ చేసేసాను. ఈ క్లీనింగ్ పనులు ఎక్కువ ఉంటాయి ఒక నాలుగు రోజులు ఊరు వెళ్ళామంటే.
ఇంకా తర్వాత వచ్చేటప్పుడు అయితే ఇక పచ్చళ్ళు అయితే తీసుకొచ్చానండి. ఇది తీయ ఆవకాయ అనమాట. బెల్లంతో చేస్తాం కదా, బెల్లం ఆవకాయ అంటారు. ఇది వైజాగ్ నుంచి వచ్చిందండి. సో తెలిసిన వాళ్ళైతే మా వదిన వాళ్ళ అడ్రస్కి అయితే పంపించారనమాట. సో వాళ్ళకి మాకు కలిపి అయితే పంపించారు. ఇంకా మేము పెళ్ళికి వెళ్తున్నాం కదా, మాకు కాకుండా అన్నీ అక్కడికే పంపించారనమాట. ఇంకా నేను వెళ్ళినప్పుడు ఇవైతే ఇచ్చారనమాట. ఇది తీయ ఆవకాయ అండి. ఇది వచ్చేసి మాగాయ అనమాట. మా వదిన వాళ్ళ వియ్యపురాలు అయితే ఇవన్నీ పంపించారండి. నేను నువ్వులు పంపించ అదే నువ్వు పప్పు పంపించమని అడిగితే అడిగాను అనమాట. తెల్ల నువ్వులు ఇక్కడ చేదు ఉంటాయండి. వైజాగ్లో అయితే పైన పొట్టు తీసేసి అమ్ముతారనమాట నువ్వు పప్పు అని. చాలా బాగుంటాయి అన్నమాట. ఎప్పుడు అవే తెప్పించుకుంటానండి. ఎవరైనా వైజాగ్ నుంచి వస్తున్నప్పుడు అలా అయితే నువ్వు పప్పు అయితే తెప్పించుకుంటానన్నమాట. అయితే నువ్వులు అయితే ఫ్రీగా తీసుకోకూడదండి, ఖచ్చితంగా డబ్బులు అయితే ఇచ్చేసేయాలన్నమాట. ఇవి ఒక కేజీ అయితే పంపించమన్నాను ఆవిడ్ని. వాటితో పాటు ఇలా పచ్చళ్ళు కూడా పంపించారనమాట. నువ్వులైతే నేనే అడిగానండి నువ్వు పప్పు పంపించమని. ఇంకా వాటితో పాటు ఆవిడైతే తీయావకాయ మాగాయ కూడా పంపించారు. ఇంకా వెళ్ళినప్పుడు ఇవైతే మా వదిన నాకు ఇచ్చారనమాట. ఇంక ఇవైతే తీసుకొని వచ్చాను. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఇలా ఇంట్లో అయితే దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఇంకా పూజ కూడా అయిపోయింది. పూజ అంతా అయిపోయిన తర్వాత పనంతా అయిపోయిన తర్వాత అయితే మధ్యాహ్నం పడుకున్నామండి. ఈవినింగ్ సిక్స్ వరకు అయితే నిద్ర లేవలేదనమాట. ఇదండి ఇవాల్టి వీడియో, క్లీనింగ్ వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.